హాయ్, నేను మీ కేవీఆర్ సార్ని, Deeksha publications రచయితను. మరి ఇప్పుడు వచ్చిన ఇప్పుడే వచ్చినటువంటి ఫ్లాష్ న్యూస్ ఏంటంటే, రెండు మూడు రోజుల్లో డిఎస్సిపై నిర్ణయం బొత్స విద్యాశాఖ మంత్రి గారు. మన ఆంధ్రాలో వచ్చే రెండు మూడు రోజుల్లో డిఎస్సిపై ఓ నిర్ణయం తీసుకుంటామని విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ గారు అన్నారు. డిఎస్సిపై చర్చలు జరుగుతున్నాయి. దీనిపై సీఎం గారు విధానమైన విధానపరమైనటువంటి నిర్ణయం తీసుకుంటారంట. మరి ఎటువంటి విధానపరమైన నిర్ణయం తీసుకుంటారో చూద్దాము. మరి సీఎం గారి నిర్ణయం తర్వాత మనం అప్డేట్ అనేది వస్తుంది. మరి రెండు మూడు రోజుల్లో మనకు ఖచ్చితంగా మెగా డిఎస్సిపై మెగా DSC రావాలి అంటే ఇంకా మన యొక్క ధర్నాలు ప్రతి జిల్లాలో కూడా మన యొక్క నిరసనని తెలపండి. ప్రతి జిల్లాలో కూడా మహాధర్నాలు జరగాలి. చిన్న చిన్న యాభై మంది ఇరవై మంది కాకుండా కనీసం ఒక ఐదు వందలు వెయ్యి మంది గుమిగూడేలా అందరూ కూడా జాయిన్ అయ్యేలా ఆ ధర్నాలో ఏర్పాటు చేయండి. ఎందుకంటే మహాధర్నా అయితేనే మన యొక్క ఐడెంటిఫికేషన్ ప్రభుత్వానికి అంటే మనకు మనకి ఒక గుర్తింపు అనేది వస్తుంది, మెగా DSC వస్తుంది ఆ గుర్తింపు ద్వారా. కాబట్టి మహాధర్నా అయ్యేటట్లు ఒక రెండు వేల మంది మూడు వేల మంది అయితే ఇంకా హ్యాపీ. ప్రతి జిల్లాలో కూడా ధర్నాలు చేసి మన నిరసనని వ్యక్తం చేయండి. Right, thank you. మరి అదేవిధంగా ఈ వీడియో క్రింద మరి ఎలాగా మెగా DSC వచ్చేస్తుంది కాబట్టి, మనకు DSC వచ్చేస్తుంది కాబట్టి మరి చదువుకోవడానికి మీకు పుస్తకాలు ఉండాలి, సరైన పుస్తకాలు ఉండాలి. కాబట్టి మీరు అసలు ఇప్పుడు మారినటువంటి ఆంధ్రాలో మారినటువంటి కొత్త టెక్స్ట్ బుక్స్ టచ్ కూడా చేయాల్సిన అవసరం లేకుండా మీరు కొత్త టెక్స్ట్ బుక్స్లో లైన్ టు లైన్ మన దీక్ష పబ్లికేషన్ బుక్స్ ఆల్రెడీగా రెడీగా ఉన్నాయి. మరి ప్రతి జిల్లాలో కూడా బుక్ షాపుల్లో ఇవ్వడం కూడా జరిగింది. మీ జిల్లాలో బాగా పేరున్న బుక్ షాప్లో మీరు అడిగితే ఒక మీకు వాళ్ళు చెప్తారు, ఇస్తారు, బుక్స్ ఇస్తారు. మరి బుక్స్ యొక్క వివరాలు ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. డిస్క్రిప్షన్ కంపల్సరీగా మర్చిపోకుండా చూడండి. ఎందుకంటే చదువుకోవడానికి మనం మీరు ఎంత బాధపడుతున్నారో, ఉద్యోగం కోసం ఎంత బాధపడుతున్నారో, మరి మీ ఉద్యోగం అనే మీ తలరాతను మార్చేది మీరు చదివే పుస్తకమే. మీరు చదివే పుస్తకం నుంచి బిట్స్ వస్తేనే మీకు ఉద్యోగం వస్తుంది. మీరు పనికిమాలిన పుస్తకాలు చదివితే ఉద్యోగం రాదు. Right, thank you. అంటే రాదంటే that means రాకూడదని కాదు, మీ అందరికీ ఉద్యోగం రావాలనే నెగిటివ్గా తీసుకోకండి దయచేసి. మరి ఉద్యోగం రావాలంటే మంచి పుస్తకాలు చదవాలి. ఎందుకంటే మీరు చదివే పుస్తకం నుంచి బిట్స్ వస్తేనే ఉద్యోగం వస్తుంది. మీరు చదివి మీరు పనికిమాలిన పుస్తకాలు చదివారనుకోండి, బిట్స్ రావు, ఉద్యోగం రాదు. Right, thank you, thank you for all. మరి ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో ఆంధ్రాలో మారినటువంటి కొత్త టెక్స్ట్ బుక్స్ యొక్క వివరాలన్నీ కూడా డిస్క్రిప్షన్లో క్లియర్గా ఉన్నాయి, రేట్లతో సహా. మరి ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో చూసి అవి ఫాలో అవ్వండి. Right, thank you, thank you for all, all the best.